వేడివేడిగా మనం ఆలు బ్రెడ్ రోల్స్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నాం కదా. సో ఈ విధంగా మీరు కూడా మిగతావన్నీ కూడా తయారు చేసుకోండి. మిగతావన్నీ కూడా మేము ప్యాన్కి మూడేసి అన్నవి మేమైతే పెడుతున్నాము. సో మా మమ్మీ అన్నది నూనెలో అయితే వీటిని బాగా ఫ్రై చేస్తున్నారు. ఇవైతే ఈలోపు మనకైతే ఫ్రై అవుతున్నాయి. కానీ ఇది చూడండి ఎంత బాగా కనబడుతుందో కదా, చూడడానికి తినేయాలనిపించేస్తుంది మనకి. మనమైతే ఫస్ట్ వెయిట్ చేయాలి, అన్నీ అయిపోయేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ టేస్ట్ చేసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే ఆలు బ్రెడ్ రోల్ అయితే మనం ఈరోజు తయారు చేసుకుంటున్నాము. ఈ ఆలు బ్రెడ్ రోల్ అనేది మనకి మంచి స్నాక్ అనేది చెప్పొచ్చు. ఇప్పుడు మనమైతే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా మన వీడియోని ఫుల్గా చూసి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఇప్పుడు ఆలు బ్రెడ్ రోల్ తయారు చేయడానికి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనమైతే బంగాళదుంపల్ని సగం ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాము. చూడండి, కట్ చేసుకున్నాం కాబట్టి బంగాళదుంపలన్నీ ములిగేటంత వరకు మనమైతే నీళ్ళు వేసాం అనుకోండి, అప్పుడు ఈ బంగాళదుంపలను మంచిగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు ఈ బంగాళదుంపలు మనమైతే మూత పెట్టుకొని బాయిల్ చేసుకుందాం. ఇది చూడండి, ఈలోపు మన బంగాళదుంపలు అన్నది కొద్ది కొద్దిగా బాయిల్ అవుతుంది. ఇంకా బాయిల్ అవ్వాలి మనకి. ఇప్పుడైతే చూడండి, ఈ బంగాళదుంపలు అన్నీ కూడా ఉడికిపోయాయి కాబట్టి ఈ బంగాళదుంపలో ఉన్న వాటర్ అన్నీ కూడా రిమూవ్ చేసుకొని అయితే మనం బంగాళదుంప పొట్టు తీసుకుందాం. అందుకు నేనైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఈలోపు మనమైతే బ్రెడ్లను అన్న తీసుకోవాలి. మనమైతే ఒక బ్రెడ్ ఉంది కదా, దాంట్లో ఉన్న సైడ్స్ని ఓన్లీ కట్ చేసుకున్నాం అనుకోండి, ఆ సైడ్స్ అనేవి మీకు ఇప్పుడు అవసరం లేదు. కట్ చేసుకుంటే మనకి అంత మంచి టేస్ట్లో అయితే వస్తుంది బ్రెడ్ అంతా కూడా. ఇప్పుడు మనమైతే రోల్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్టఫ్ పెట్టడం కోసం ఇవన్నీ సైడ్స్ అన్నీ కట్ చేసుకొని ఈ విధంగా ఈ బ్రెడ్లను అన్నీ కూడా కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, మేము కిందకలు చూపెట్టినట్టే మనం బ్రెడ్లో ఉన్న అన్ని సైడ్లని కూడా ఈ విధంగా అయితే తీసుకున్నాం కదా. సో మీరు ఈ విధంగా అన్నీ తీసుకొని అయితే ఒక ప్లేట్లోనైతే పెట్టుకోండి. ఇప్పుడు మనమైతే ఈ బంగాళదుంపల్లో ఉన్న పొట్టు అంతా కూడా మనమైతే తీసుకొని ఒక ప్లేట్లోనైతే వేసుకుంటున్నాము. సో ఈ విధంగా మీరైతే బంగాళదుంపల్లో ఉన్న పొట్టు అంతా కూడా తీసుకోండి. ఇప్పుడు మనం బంగాళదుంపలకి అన్నిటికీ కూడా మనమైతే పొట్టు తీసి అయితే పెట్టుకున్నాము. స్మాషర్ సహాయంతో మనమైతే దీన్ని అంతా కూడా ఇలాగైతే అనుకోలే. చూస్తున్నట్టయితే ఈ బంగాళదుంపలని అన్నిటిని కూడా మనమైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే మొత్తం కూడా స్మాష్ చేసాము. మీరు కూడా ఇలాగే మొత్తం స్మాష్ చేసుకోండి. ఉల్లిపాయలను మనమైతే వేసుకుందాము. ఉల్లిపాయలను వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. పుదీనా అన్నది మనం సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ పుదీనా అవన్నీ కూడా వేస్తాం కాబట్టి చూడండి ఇదంతా కూడా బాగా కలుస్తుంది. ఇప్పుడు మనమైతే దీంట్లోకి ఆమ్చూర్ పౌడర్ అయితే మనం వేసుకుందాము. సో ఈ ఆమ్చూర్ పౌడర్ వేస్తాము. ఇందులోకి మనం ధనియాల పొడి అయితే ఫస్ట్ వేసుకుందాము. సో చూడండి, ధనియాల పొడి వేసుకున్నాం కాబట్టి జీలకర్ర పొడి అయితే వేసుకుందాం. దీంట్లోకి జీలకర్ర పొడి వేస్తాం కాబట్టి చిటికెడంతా పసుపు అన్నది వేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఇప్పుడు మనం అయితే ఈ బంగాళదుంపలు అన్నీ కూడా బాగా స్మాష్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి దీన్ని అంతటికీ కూడా మనం అయితే బాగా కలుపుకున్నాం అనుకోండి, మన బ్రెడ్ రోల్ అనేది అంత బాగా వస్తుంది. సో మనం అంత బాగా రావడం కోసం అయితే మనం మొత్తం కూడా కలిసేటట్టుగా మనం కలుపుకున్నాం అనుకోండి, super tasty spicy bread roll అనేది మన చేతుల్లో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ విధంగా మొత్తం కూర అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మనకి టేస్ట్ కోసం అయితే ఉప్పు అనేది వేసుకుందాము. సో ఉప్పు అనేది మీరైతే కొద్దిగా అనేది సరిపోతుంది కాబట్టి మేమైతే కొద్దిగా వేసుకొని అయితే ఉప్పు అంతా కలిసేటట్టుగా ఫస్ట్ అయితే కలిపేసుకుందాము. మనం ఈ బంగాళదుంపల్లో ఉల్లిపాయలు అవన్నీ బాగా కలిపేసుకొని అయితే మనం ఒక మంచి ముద్దలాగా అయితే వచ్చేటట్టు తయారు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఒక ముద్ద తీసుకొని దాన్ని అయితే కొద్దిగా స్ట్రైట్ లైన్ వచ్చేంత వరకు మనం అయితే ఆ షేప్లో అన్నది అనుకున్నాం అనుకోండి. చూడండి, కరెక్ట్గా ఈ షేప్లోనైతే మనకు ఉండాలి. ఈ షేప్లో అయితే మన ఈ బంగాళదుంపలన్నీ కూడా మనం అనుకోవాలి. అయితే అనుకున్న తర్వాత ఇలాంటి షేప్ వచ్చినప్పుడు మనం అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేస్తాం అనుకోండి, అప్పుడు ఇవన్నీ కూడా మంచిగా అన్నిటికీ కూడా స్ప్రెడ్ అయ్యి బాగా కాలుతుంది. ఈ విధంగా చూడండి, పర్ఫెక్ట్గా ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్ అన్నది మేమైతే తయారు చేస్తున్నాము. మీరు కూడా ఈ విధంగా అన్నీ కూడా ఈ సర్వింగ్ ప్లేట్లోనైతే తయారు చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే నేను ఇందాక చెప్పాను కన్నా అన్నీ కూడా మనకైతే కరెక్ట్గా షేప్స్లోకి అయితే వచ్చాయి కాబట్టి ఇలా ఈ రెండు మనం అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మీరైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనమైతే నీళ్ళు అన్నది వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ అన్నది మనం ఇలా ముంచామనుకోండి, మనం మళ్ళీ రెండు చేతులతో ఇలా నొక్కేసుకున్నాం అనుకోండి, ఈ బ్రెడ్ అన్నది మొత్తం పీల్చుకున్న నీళ్ళంతా కూడా మనకైతే వదిలేస్తుంది. ఇలా ఎందుకు చేస్తామంటే బ్రెడ్ అన్నది రోల్ లాగా అయితే అవ్వడం కోసం. ఇప్పుడు మనమైతే ఆ స్టఫ్ అంతా కూడా దీంట్లో లోపల అయితే పెట్టేసుకొని మొత్తం అన్నది క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మన డీప్ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు చూడండి ఒకసారి ఎంత బాగుందో కదా. అలాగే మనం ఇవన్నీ చూస్తున్నా కూడా మనకైతే బాగా కనబడుతుంది ఇదంతా కూడా. ఈ బ్రెడ్లో ఉన్న లోపల మొత్తం స్టఫ్ అంతా కూడా మనం అయితే క్లోజ్ చేస్తాం కాబట్టి సర్వింగ్ ప్లేట్లు ఈ విధంగా మనం అన్ని కూడా అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మీరు మళ్ళీ బ్రెడ్ తీసుకొని నీళ్ళల్లో ముంచారు అనుకోండి, ఆ నీళ్ళు అనేది కొద్ది బ్రెడ్ అన్నది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ బ్రెడ్ అనేది మనకు మెత్తగా అయిపోయింది కాబట్టి ఆలు మిక్స్చర్ ఉన్నది కదా, అదంతా మనం ఇలా పెట్టేసుకొని రౌండ్ రౌండ్గా అయితే చుట్టుకున్నాం అనుకోండి, అంతే. చుట్టుకున్న తర్వాత మీరు గుర్తెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఆ లోపల ఉన్న స్టఫ్ అయితే మనకి కనబడకుండా మొత్తం క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి సింపుల్ సింపుల్ అయిన ఆలు బ్రెడ్ రోల్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో చెప్పాను కదా, ఇది ఒక మంచి స్నాక్స్ అనేది. ఇప్పుడు మీరు దీన్ని మొత్తం కూడా క్లోజ్ చేసి అయితే దీంట్లోనైతే పెట్టేసుకోండి. ఇలా మనం అయితే ఈ విధంగా మొత్తం కూర అన్నీ తయారు చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం బ్రెడ్ లోపల అయితే మొత్తం కూర స్టఫ్ పెట్టుకొని అయితే బాగా ఈ విధంగా మనం ప్లేట్ అంతా కూడా నింపేసుకొని అయితే తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్నాం కాబట్టి ఈ నూనెను మనం కొంతసేపు వేడవనిద్దాం.
ఇప్పుడు నూనె కూర చూడండి బాగానే వేడైంది మనకైతే. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ రోల్ని అయితే ఇందులో వేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్టీ టేస్టీ అయిన బ్రెడ్ రోల్ అయితే మన చేతుల్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు ప్యాన్కి సరిపడేంత వేసుకోండి. ఇప్పుడు చూడండి మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం బాగా కాల్చేసుకున్నాం అనుకోండి, టేస్టీ టేస్టీ అయిన ఆలు బ్రెడ్ రోల్ అయితే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అయితే మెల్లమెల్లగా అనుకుంటే మనకు సరిపోతుంది. ఒక్కసారి కనుక మీరు ఇంట్లోనే తయారు చేసుకున్నారు అనుకోండి, ఎప్పుడు మీరు రోల్ కావాలన్నా కూడా బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఈ ఆలు బ్రెడ్ రోల్ అన్న తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మనకి ఈ ఆలు బ్రెడ్ రోల్ అయితే మనకి అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మనమైతే తీసేసుకుందాము. చలిగంటలోనైతే వేసుకుందాం ఫస్ట్, ఎందుకంటే నూనె ఎక్కువ రాకుండా ఉండడానికి. కలర్ చూడండి ఎంత బాగా కనబడుతుందో కదా చూస్తుంటేనే. ఈ విధంగా మనమైతే గంటలో తీసుకున్నాం కాబట్టి ప్లేట్లోనైతే మనం వేసుకుందాము. చూడండి ఆలు బ్రెడ్ రోల్స్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నాం కదా. సో ఈ విధంగా మీరు కూడా మిగతావన్నీ కూడా తయారు చేసుకోండి. మిగతావన్నీ కూడా మేము ప్యాన్కి మూడేసి అన్నవి మేమైతే పెడుతున్నాము. సో మా మమ్మీ అన్నది నూనెలో అయితే వీటిని బాగా ఫ్రై చేస్తున్నారు. ఇవైతే ఈలోపు మనకైతే ఫ్రై అవుతున్నాయి. కానీ ఇది చూడండి ఎంత బాగా కనబడుతుందో కదా, చూడడానికి తినేయాలనిపించేస్తుంది మనకి. మనమైతే ఫస్ట్ వెయిట్ చేయాలి, అన్నీ అయిపోయేంత వరకు వెయిట్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ టేస్ట్ చేసుకుందాము. మీరైతే అస్సలు మర్చిపోకండి, దీన్ని అయితే మీరు సిమ్ ఫ్లేమ్లో నెట్టుకొని ఫ్రై చేసారు అనుకోండి చాలా మంచి టేస్ట్ ఉంటాయి. సో మీరైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరైతే నుంచి దీన్ని రెండు పక్కల కూడా బాగా కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత మీరైతే మళ్ళీ సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు మీరు చూడండి మొత్తం కూర మేమైతే గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకున్నాము. అలాగే దీనికి మంచి కాంబినేషన్ అయిన టమాటో కెచప్ కూర వేసుకొని అయితే మేము అంతా కూర టేస్ట్కి అయితే రెడీగా ఉన్నాము. ఇప్పుడైతే మనం ఇరిపి చూద్దాము ఇదైతే అయిందో లేదో సరిగ్గా అనేది. చూసారు కదా మనమైతే ఇరిపాము. ఇదైతే కరకరలాడుతూ చాలా చాలా బాగుంది. చూడండి మంచి సౌండ్ కూడా వస్తుంది. ఇలా గనక వచ్చింది అనుకోండి ఆలు బ్రెడ్ రోల్ అయితే చాలా మంచి టేస్ట్ ఉండి కరకరలాడుతూ చాలా బాగుంటుంది అనేసి ఇప్పుడైతే నేను దీన్ని టేస్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. చూడండి దీనికి కచప్ కూర వేసుకొని అయితే నేను టేస్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్గా మనం అయితే ఒక ఆలు బ్రెడ్ రోల్ని అయితే తీసుకొని టమాటీ సాస్లోనైతే ముంచుకొని ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, సూపర్ ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. మీరు కంపల్సరీగా మీ ఇంట్లోనే ట్రై చేయండి. కరకరలాడుతూ ఘాటు ఘాటుగా మనం ఇందులో మసాలాలు అవన్నీ వేసాం కదా, అలాగే మన బంగాళదుంప కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనం బాగా ఫ్రై చేసాం సిమ్లో కూర, అవన్నీ కూడా మంచిగా అయితే దీనికి తగిలాయి. సూపర్ ఉంది ఫ్రెండ్స్, కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేయండి అని నేనైతే చెప్తున్నాను. మీకు కనుక మా ఆలు బ్రెడ్ రోల్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో బ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనైతే కలుసుకుందాం. Bye bye.